గోదావరి తరంగిణి వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నా పేరు డాక్టర్ మోజెస్, పీడియాట్రిషియన్, chandamama పిల్లల హాస్పిటల్, భీమవరం. ఈ మాన్సూన్ సీజన్ అంటే ఈ వర్షాకాల సీజన్ స్టార్ట్ అవగానే, ఈ వర్షాలు మొదలవగానే అందరికీ పిల్లలున్న తల్లిదండ్రులందరికీ వచ్చే కామన్ డౌట్స్ కానీ ఏంటంటే, పిల్లలకి తరచుగా వచ్చే జలుబులు కానీ, జ్వరాలు కానీ, దగ్గులు కానీ. మనకి స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అంటే 4 సంవత్సరాలు దాటిన బిడ్డలకి ముఖ్యంగా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో ఈ దగ్గులు జలుబులు కామన్గా చూస్తూ ఉంటాం. ఎందుకంటే స్కూల్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ 20 పీపుల్, 30 పీపుల్ ఉంటారు. ఈ దగ్గు కానీ, జలుబు కానీ, జ్వరాలు కానీ జనరల్గా స్ప్రెడ్ అంటే ఒకరి నుంచి ఒకరికి ఎలా వెళ్తాయి అంటే డ్రాప్లెట్ అంటే తుంపర్ల ద్వారా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. స్కూల్లో పిల్లలు పక్క పక్కన కూర్చోవడం వల్ల వాళ్ళు దగ్గటం కానీ, చీదటం కానీ ఇలాంటివి చేసినప్పుడు పక్క పిల్లలకి ఆ తుంపర్లు పడి జ్వరాలు కానీ జలుబులు కానీ రావటం జరుగుతూ ఉంటుంది. మనం ఈ పిల్లలకి జ్వరాలు కానీ జలుబులు కానీ వచ్చినప్పుడు వెంటనే తొందరపడకుండా కంగారు పడకుండా ఉంటే చాలు. ఎందుకంటే మోస్ట్లీ ఇవన్నీ ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్లే. ఈ వైరల్ ఇన్ఫెక్షన్లు మనం జాగ్రత్తగా పిల్లల్ని ఆ సిమ్టమ్స్ బట్టి ట్రీట్ చేస్తే 5 నుంచి 6 రోజుల్లో కానీ, 3 నుంచి 5 రోజుల్లో కానీ వెంటనే తగ్గిపోతాయి. సో మనం చేయకూడని మిస్టేక్ ఏంటంటే వెంటనే జలుబు కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు వెంటనే యాంటీబయాటిక్స్ వేసేయటం, హయ్యర్ మెడిసిన్స్ వేసేయటం, హై డోసుల్లో వేసేయటం చేయకూడదు. మనం పిల్లలకి ఈ జ్వరాలు వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్తలు ఏంటంటే చక్కగా పిల్లలకి నీళ్లు తాగించడం, నీళ్ళే బలం, నీళ్లు మంచిగా తాగిస్తుంటే హైడ్రేషన్ ఉంచడం, బిడ్డ యూరిన్ బాగా వెళ్తున్నాడా లేదా అని చూడటం, ఏమన్నా ఆయాస పడుతున్నాడా లేదా చూడటం, హై గ్రేడ్ జ్వరాలు కానీ, దగ్గి దగ్గి వాంతులు చేసుకుంటున్నప్పుడు కానీ, బిడ్డ డల్గా ఉన్నప్పుడు కానీ వెంటనే దగ్గరున్న పిడియాట్రిషియన్ అంటే పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం చేయాలి. మనం సార్ అసలు మా పిల్లలకి ఈ దగ్గులు జలుబులు ఎందుకు వస్తాయి, జ్వరాలు ఎందుకు వస్తాయి అంటే, ఇవి మోస్ట్లీ పిల్లలకి ఏ పిల్లలకైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, పౌష్టికాహార లోపాలు ఉంటాయో బిడ్డలకి, సరిగ్గా బిడ్డలు అన్నం తినరు, ఈ బిడ్డల్లో మనం ఎక్కువగా తరచుగా చూస్తూ ఉంటాం. సో ఇవి రాకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పిల్లలకి కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఎక్కువ పెట్టేయటం కానీ అలాంటివి చేయకూడదు. జంక్ ఫుడ్ చాలామంది పిల్లలు ఈ రోజుల్లో బజ్జీలు కానీ పూరీలు కానీ లేస్ ప్యాకెట్లు బిస్కెట్లు కానీ చాలామంది అలా తినేస్తూనే ఉంటున్నారు. వీళ్ళు పౌష్టికాహారాలు తీసుకోవట్లేదు. పౌష్టికాహారాలు అంటే ఏంటి? ఆకుకూరలు, కాయగూరలు, రాగి జావాలు కానీ, వరినూక జావాలు కానీ, నట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, వెజిటేబుల్ కర్రీస్ కానీ ఇవి ఎక్కువ పెడతా ఉండాలి. వాటితో పాటు పిల్లలకి అవుట్ సైడ్ అంటే పిల్లలు ఓన్లీ స్క్రీన్ టైమ్స్ అంటే ఓన్లీ ఫోన్ చూస్తూ కానీ టీవీ చూస్తూ కానీ ఉంచకుండా అవుట్ సైడ్ గేమ్స్ ఆడించడం కానీ, పిల్లలకి అవుట్ ఫీల్డ్లో నడిపించడం కానీ అలాంటివి చేస్తూ ఉండాలి. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ మనకి ఇండియాలో ఫ్లూ వ్యాక్సిన్ అని ఒకటి ఉంటుంది. ప్రతి 6 నెలలు దాటిన బిడ్డల నుంచి ప్రతి సంవత్సరం flu vaccine, annual flu vaccine అనేది మేము వేస్తూ ఉంటాం. ఆ ఫ్లూ వ్యాక్సిన్ కుదిరితే ఆ ఫ్లూ వ్యాక్సిన్ వేయించుకుంటూ ఉన్నప్పుడు మనకి ఈ దగ్గులు కానీ జలుబులు కానీ జ్వరాలు కానీ తగ్గుతాయి. అంటే రావటం జరుగుతుంది, బట్ మనకి ఎప్పుడు సీరియస్గా ఉండవు. ఎందుకంటే ఇవన్నీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కాబట్టి మనం కంగారు పడక్కర్లేదు. సో ఈ తగు జాగ్రత్తలు పాటిస్తే బిడ్డలందరూ చక్కగా ఆరోగ్యంగా ఉంటారు.